Hi friends, welcome to live updates అండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట ఇది. ఒక లైక్ చేయండి, అలాగే హైప్ చేస్తారు ఎటు తెలుసు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి video. Mid night live updates అనమాట. ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరిగింది. ఇంట్రెస్టింగ్ అంటే బయట జనాలు ఏమనుకుంటున్నారో, తను immanuel అను రీతు కరెక్ట్గానే ఇచ్చేసారు. అది నాకు తెలిసినంత వరకు వీళ్ళు ఎవరు అమర్దీప్, అర్జున్ వాళ్ళు వస్తారు కదా, మేబీ వాళ్ళు చెప్పిన అంటే హైపరాది గారు చెప్పిన మాటలే ఆయన చెప్పినట్టున్నారు. అంటే లైవ్లో చూపించలేదండి మనకి, మనం ప్రోమో వచ్చింది కదా రేపు వచ్చేది, దాంట్లో చూసి ఏదో పాయింట్స్ కానీ మామూలుగా వీళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు దీన్ని డీకోడ్ చేసుకొని వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. మామూలుగా అయితే ఇద్దరు తిరుగుతా, immanuel అను రీతు తిరుగుతా మా ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, కళ్యాణ్ నామినేషన్స్ గురించి మాట్లాడుకుంటారు. వాడు అలా చే అలా చేస్తాడని అనుకోలేదు, ఆ అబ్బాయి అసలు ముందు నన్ను అదే తననే చేస్తాను అంటే మా అని చెప్పాడు, ఆ చెప్తే ఇక చెప్పేది చెప్తేనే చేశాను నేను, ఆ చెప్తేనే ఇచ్చాను నేను అని చెప్పేసి immanuel చెప్తూ ఉంటాడు. ఎవరికి, రీతుకి, Tanuja. కానీ త తను అర్థం చేసుకున్నది ఏంటి, వీడు చె వీడు చెప్పి వాడి చేత చేపించాలనుకున్నాడు, వీడు చెప్పలేక నన్ను అనలేక వాడి చేత చేపించాలనుకున్నాడు అని అనుకుంటుంది అమ్మాయి అని చెప్పేసి రీతు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇమాన్యువల్కి.
ఇక్కడ రెండు ఒకటే. ఒకటి నేను తనూజాకి వేస్తాను, ఓ పాయింట్స్ నా దగ్గర ఉన్నాయి అని చెప్పినప్పుడు అని అని అదే ఇప్పుడు కళ్యా కళ్యాణ్ నేను తనూజాకి వేస్తాను, నా దగ్గర పాయింట్స్ ఉన్నాయి అన్నప్పుడు immanuel యాక్సెప్ట్ చేయటం, లేదు immanuel కన్విన్స్ చేసి వేయమని చెప్పటం.
వాడి దగ్గర ఒక పాయింటే ఉందంటే అని కూడా చెప్పిందంట అమ్మాయి.
ఇందులో గొప్ప విషయం ఏంటంటే Tanuja ఎందుకు ఇబ్బంది పడిందంటే అసలు కళ్యాణ్ వేస్తానంటే ఎలా యాక్సెప్ట్ చేశాడు immanuel, అంతే, ఇంక వేరే క్వశ్చనే లేదు అక్కడ.
అది ఉంది, ఇది ఉంది
ఇక్కడ అంతే, ఫస్ట్ అక్కడ ఉన్న నీకు నీకు డౌట్ ఉంటే నువ్వే నా దగ్గరికి వచ్చి నేను ఇది యాక్సెప్ట్ చేస్తాను, కానీ నువ్వేం చేసావు డైరెక్ట్గా నువ్వు వెయ్యకుండా ఎవరైనా వేస్తే బాగుండు, అందులో కళ్యాణ్ వేస్తానంటే ఆ రోజు కూడా అంటాడన్నమాట, ఎవరో చెప్పడం కాదు Tanuja గురించి, అసలు Tanuja గురించి కళ్యాణ్ ఏం చెప్తాడు అన్నది. ఆ మాట ఏ ఉద్దేశంతో అన్నాడు పక్కన పెడితే ఆ మాటలోనే అంతా దాగి ఉంది. అదో గ్యాప్, ఎవడికి ఇష్టం వచ్చింది రాసుకుంటాడు ఆ బ్లాంక్లో, నో డౌట్ అది.
రాసుకుంటూ రాసు
ఇప్పుడు నేను ఒక ఇంటె నేను చెప్తాను కొన్ని ప్రాబబిలిటీస్, నాకేమనిపిస్తుంది జనరల్గా అందరికీ అనిపిస్తుంది ఓకే అంటే రమ్య చెప్పిన పాయింట్లు అన్నీ అవే అని ఆ రోజు యాక్సెప్ట్ చేస్తాడు అక్కడ.
అవును
అంటే ఇండైరెక్ట్గా ఏంటి నువ్వు చెబితే అంటే ఆల్రెడీగా హైపరాది వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చేసింది ఇమాన్యుయల్కి, బయట తనూజాకి బాగుంది, నాకు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉంది, ప్లస్ ఏంది లేడీ కంటెస్టెంట్ విన్నర్ అయ్యే అవకాశం ఉన్నదని కూడా చెప్పి వెళ్ళిపోయాడు. అలా తన నోటితో డైరెక్ట్గా చెప్పేశాడు.
అవును.
అది ఇండైరెక్ట్ హింట్ తనూజాకి చెప్పినట్టు కాదు, అది ఇమ్మాన్యుయల్కే చెప్పింది హైపరాది ఆ రోజు.
హైపరాది చెప్పిన మాటలో Tanuja చెప్పినా కూడా అది ఇండైరెక్ట్ ఎవరికి ఎవరు చెప్తున్నట్టు immanuel చెప్పెళ్ళాడు, అరే చూసుకోరా జాగ్రత్త అని. అక్కడ నుండే కథ స్టార్ట్ అయింది ఇమ్మాన్యుయల్ది. సో అంటే ఇదంతా లాజికే, తప్పేం లేదు దీనిలో.
కానీ ఎక్కడ భయపడుతున్నాడు ఎవరు immanuel, ఎందుకు ఏదైనా బ్యాడ్గా వెళ్ళిందేమో అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తున్నాడు
ఆ ఇప్పుడు ఇప్పుడు భయపడుతున్నాడు. ఆ ఇప్పుడు ఇప్పుడు భయపడుతున్నాడు. ఆ రోజు ఏం ఆలోచించాడు, అసలు నిజంగా ఈ ఈ తాప తాపకి కళ్యాణ్ Tanuja కళ్యాణ్ Tanuja అంతా తిరుగుతుంది. అసలు Tanuja గురించి కళ్యాణే చెబితే బాగుంటది కదా, అందులో నామినేషన్ వేస్తున్నాడు, కరెక్ట్గా వెళ్ళిద్దేమో అంటే ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అయిపోతాయి అన్న ఆలోచనలోనే వెళ్ళాడు ఎవరు ఆ రోజు immanuel. కానీ ఇంకో ఇంటెన్షన్ కూడా ఉండుండొచ్చు, ఏమని, అసలు కళ్యాణ్ని బ్యాడ్ చెయ్యాలేమో, Tanuja గురించి వ్యతిరేకంగా కనుక మాట్లాడితే ఎవరికి ఎవరికి ఎసెట్ అయిపోద్ది ఆటోమేటిక్గా, కళ్యాణ్కి ఏమన్నా బ్యాడ్ అవ్వచ్చు కదా, అలా కళ్యాణ్ని ఇరికిద్దామని కూడా ఆలోచించవచ్చు.
కళ్యాణ్.
అది అది కూడా ఒక చాయిస్ ఉందన్నమాట. అసలు ఈ అబ్బాయి ఏమనుకుంటున్నాడు, ఈ అబ్బాయి ఏమైనా డబుల్ గేమ్ ఆడుతున్నాడా, ఈ అబ్బాయి ఏమైనా డబుల్ గేమ్ ఆడుతూ అనవసరంగా Tanuja ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? ఎందుకంటే Bharani గారు ఉన్నప్పుడు ఒక మాట అంటాడమ్మా ఢిల్లీ, ఏం ఆడుతుందన్నా అసలు అమ్మాయి ఏం చేస్తుందన్నా అంటాడు. ఏది ఆ రోజు కళ్యాణ్కి హెల్ప్ చేసినందుకు. అంటే ఇండైరెక్ట్ గా కళ్యాణ్ చాలా స్ట్రాంగ్ కాంపిటీటర్ అవుతాడు ఎవరికి, immanuel కూడా.
immanuel.
సో ఇక్కడ చెక్ పెడతానికి ట్రై చేశాడన్నమాట. ఎట్లా, ఈ అనవసరంగా ఈ అమ్మాయి తాపతాపకి ఈ అబ్బాయి మీద సాఫ్ట్ ఇమేజ్ చూపిస్తుంది, ఈ అబ్బాయి గురించి కూడా Tanuja కు తెలియాలి, ఇట్లాగా మల్టిపుల్ థాట్స్తో చేశాడు. కానీ అది ఒక బ్లాంక్ లా తయారయ్యి ఎవరికి ఇష్టం వచ్చిందో వాడు రాసుకున్నాడు. అది ఇప్పటికి అర్థమైంది, బోధపడింది అనమాట. ఓకే, ఇది బయటికి ఎలా వెళ్ళి ఉంటది, Tanuja నేను కావాలని చేపించినట్టు అనిపించిందా? ఇప్పుడు నిజం, ఇప్పుడు నేను చెప్పిన రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఈ అబ్బాయికి ఇచ్చడానికి చేసి ఉండొచ్చు, లేదా అసలు ఆ అమ్మాయికి ఇచ్చిన చేసి ఉండొచ్చు. అది టిట్ ఫర్ టాట్ అయ్యి రివర్స్ లో వచ్చిందనమాట. అస్
అంబటి అర్జున్ కూడా చెప్తారు కదా, నువ్వు బాగా డీకోడ్ చేస్తావు కదా అన్ని విషయాలు, నువ్వు బాగా ఆలోచిస్తావు కదా, నువ్వు ఆలోచించలేకపోయావా అని చెప్పేసి ఒక మాట గురించి చెప్తావు అనమాట. అంటే ఏంటి బాగా ఆలోచిస్తున్నావు అన్న విషయాన్ని కూడా అక్కడ హింట్గా ఇచ్చినట్టే కదా.
అక్కడ కళ్యాణ్ కూడా ఎందుకు ఈ తాపతాపకి Tanuja ఇష్టం వస్తుంది, ఒకసారి నేను నామినేషన్ చేస్తే ఇంకా బ్రేక్ అయిపోద్ది అన్న పాయింట్లో ఫస్ట్ ఇదయ్యాడు. కానీ తర్వాత మళ్ళీ ఆప ఆగాడు, ఎందుకు ఇప్పటికే అమ్మాయి చేసి మళ్ళీ నేను చేస్తే ఇంకో రకంగా వెళ్ళిపోద్ది ఇది, అందుకని చెప్పి దాన్ని తీసుకుని సంజనా దగ్గర నెట్టేశాడు. సంజనా దగ్గరికి నెట్టంగానే కంగారు పడ్డాడు, అమ్మా రేపు కర్మగా అమ్మ కనుక ఎలిమినేట్ అయితే ఇంతకు మించి రిగ్రెట్ లేదురా, ఈ అబ్బాయి నన్ను మోసం చేశాడు రా అని వెంటనే బయటపడ్డాడు immanuel. ఇది ఆ కథ.
సరే అలా అయితే నువ్వు చేయలేక వాడి చేపించావని ఫీల్ అయ్యింది అమ్మాయి అని చెప్పి అని Tanuja బాగా ఇదయింది అని చెప్పేసి రీతు చెప్పిద్ది అనమాట. ఎవరు కానీ అది ఏందనుకుంటున్నావు, అక్కడ మేము ఎంత చెప్పినా కానీ నువ్వు అమ్మాయి కూర్చొని మాట్లాడుకుని ఉన్నట్టయితే అసలు ముందు ఏదైనా క్లియర్ అయిపోయేది, నువ్వు ఏమైనా ఏ ఉద్దేశంతో చెప్పావో లేకపోతే అమ్మాయి ఎందుకు ఫీల్ అయిందో అన్న విషయం నీకు అర్థమైపోయేది. అలాగే అమ్మాయి ఏం ఫీల్ అవుతుందంటే రాత్రే మీరిద్దరు కూర్చొని మాట్లాడుకున్నారు, నువ్వు అను కళ్యాణ్ కూర్చొని మాట్లాడుకొని డిస్కస్ చేసుకున్నారు అని చెప్పేసి ఆ అమ్మాయి ఆలోచిస్తుంది అని అంటే immanuel అంటాడు అనమాట. అసలు ఆ అబ్బాయి ఆడు కూర్చొని ఏం మాట్లాడలేదు, ఏ ఏందన్నా ఏంటి ఏం ఏంట్రా ఏంటి కూర్చొని ఆలోచిస్తున్నావు అంటే ఏం లేదన్నా రేపు నామినేషన్స్ గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అనగానే అప్పుడు ఇలా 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 అవును నేను నిజం చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి వాడే అన్నాడు, నేనేం అసలు చెయ్యమని కానీ చేస్తున్నాను కానీ నేనేం అనలేదు అసలు, వాడే అన్నాడు. అంటే అప్పుడు రీతు అనిద్ది నాతో కూడా అన్నాడు పది మందికి పది టికెట్లు ఇచ్చినా కూడా పది మంది చేస్తా, పది మంది పాయింట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి అని అన్నాడు.
కాదు.
మరి అలాంటప్పుడు ఆ అబ్బాయి అంతా అబ్బాయి ఆలోచించుకొని చేసినట్టే కదా
ఇప్పుడు కాగల కార్యం గంధర్వులే పూర్తి చేస్తారు అంటే హ్యాపీగా సైలెంట్గా ఉండటమే కదా. అదే పని చేశాడన్నమాట. ఎవరు? immanuel అక్కడ.
immanuel. అలాగే immanuel మాట నాకు తెలిసి Tanuja మాత్రం గుడ్, అసలు గుడ్గా బాగా గుడ్గా వెళ్తుంది అని చెప్పేసి immanuel అంటాడు. తర్వాత రీతు అంటది ఏమోరా నాదేందో మరి ట్రయాంగిల్ లవ్ స్టోరీ చాలా బ్యాడ్గా వెళ్తున్నట్టుంది, ట్రయాంగిల్ అని అదని ఇదని అని చెప్పేసి బ్యాడ్గా చాలా బ్యాడ్ అయినట్టుంది అన్నట్టు రీతు రీతు వర్షన్ రీతు చెప్పుకుంటూ వస్తుంది అనమాట. వాళ్ళు ఏదో ఏదో ఏ విధంగా హెడ్ ఇచ్చారో అంటే అక్కడ ఆ రోజు
ఇవన్నీ అక్కడి నుంచేలే. ఎక్కడి నుంచి అంటే హైపరాది దగ్గరే మొదలైనవి. సో ఎక్కడో కొంత ముందుకు వెళ్ళటానికే ట్రై చేస్తుంది రీతు. ఎట్లా అయినా ముందుకు వెళ్ళాలి, ఎట్లా అయినా ముందుకు వెళ్ళాలి. కానీ ఆ ఎట్లా అయినా ముందుకు వెళ్ళే క్రమంలోనే మనుషుల్ని ఎలా యూజ్ చేసుకుంటుంది అనేది కొద్ది నెగిటివ్ ప్రొటెక్ట్ అవుతుంది.
అప్పుడు తను ఆ మాట కూడా అంటాడు, అలా ఏం లేదులేవే నువ్వు ఎట్లాగైనా కొంచెం కామ్గా అయినా సరే నువ్వు టాప్ ఫైవ్ దాకా వెళ్తావు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు అన్నట్టు చెప్తాడు. టాప్ ఫైవ్ వెళ్తావులే అయినా కానీ టెన్త్ వీక్ దాకా నువ్వు కొద్దో గొప్ప ఏం హడావుడి లేకుండానే వెళ్ళిపోతావేమో ఫ్యామిలీ వీక్ దాకా అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు immanuel. అంటే ఏ లేదు అన్నిటికీ డీకోడ్ చేస్తున్నాడు, దానికి దీనికి దీనికి దానికి ఏ విధంగా అయినా సరే వెళ్తామేమో అని అనిపించింది నాకు అని చెప్పేసి immanuel చెప్తారు అన్నమాట. అలాగే immanuel ఇంకో మాట విన్నింగ్ అనుకుంటున్నారు Tanuja అని నాకు తెలిసి, నాకు మాత్రం ఒక ఎయిటీ పర్సెంట్ అంటే కామెడీ కానీ గేమ్ పరంగా కానీ నాకు ఎయిటీ పర్సెంట్ అంటున్నాను, మిగతా ట్వంటీ పర్సెంట్ నేను ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నట్టే అంటున్నారు అన్నట్టు చెప్తున్నాడు అనమాట. వాడు బా వాడు బాగా ఆడుతున్నాడు, డెమాన్ గురించి మాట్లాడుకుంటారు, వాడు కూడా బాగా ఆడుతున్నాడు కానీ ఈ లవ్ యాంగిల్ వల్ల కొద్దిగా వెనకబడుతున్నాడేమో అని అందరు చెప్తున్నారు కదా, అదే అనుకుంటున్నాను నేను కూడా, లేకపోతే వాడు బాగానే ఆడతాడు అని చెప్పేసి అంటారు. అలాగే సుమన్ గారు గురించి చెప్పుకుంటారు. సుమన్ సుమన్
మరి ఆ ఆ మాట అన్నప్పుడు మరి మన రీతు గారి ముఖ చిత్రం ఏంటి?
ఏమల్లా ఏమ ఏమల్లా ఎందుకనంటే అమ్మాయికి అర్థమవుతుంది ఈ ఈ వీక్ లో నుంచి అమ్మాయికి తెలుస్తుంది.
ఇక్కడ ఈ రోజు కూడా రీతు చేసిన తప్పది. గత కొన్ని వారాల నుంచి ఆ విషయం చెప్తున్నప్పుడు రీతు ఏం చేయాలి? కూర్చోబెట్టి మాట్లాడి ఇలా కాదు, మనం బయట ఫ్రెండ్షిప్ చేసుకుందాము, ఆటలో పరిస్థితి బట్టి సందర్భానుసారంగా హెల్ప్ చేసుకుందాము, ఎవరి ఆట వాళ్ళు ఆడు, నువ్వు నా కోసం నీ ఆట కోల్పో మాకు అందరు అంటున్నారు, నేను కూడా నీ ఆట కోసం అలా అన్నట్టయితే బాగుండేది. కానీ రీతు ఇప్పటికి కూడా రిలేషన్లో ఉంది, కానీ ఎక్కడో చోట తన హెల్ప్ను కోరుకుంటుంది.
అవును
దానివల్ల ఆ అబ్బాయి నలిగిపోతున్నాడు. తన ఆట ఒక ఇండివిజువల్ ఫ్రీ బర్డ్గా వదిలేస్తేనే ఎవరి ఆట వాళ్ళది. అక్కడే కొద్దో గొప్ప రీతు ఆట తీరు మీద కొంత మనకు నెగిటివిటీ అనేది బయటికి కనపడుతుంది.
అవును. అలాగే సు సుమన్ మంచోడు, ఆహ్, అందరికీ ఏది చేసినా గాని మంచోడే ఇంకా అని చెప్పేసి మాట్లాడుకుంటారు. ఆయన అలా అనుకుంటున్నారు, ఇంకా ఆయన ఫిక్స్ అయిపోయారు అట్లా. ఇంక ఆయన ఏది చేసినా గాని ఆయన కరెక్ట్, ఆయన మంచోడే అని అనుకుంటారు అని చెప్పేసి అ-
ఏమీ లేదు. బిగ్ బా బిగ్ బాస్ అనుకున్నారు అంతే. ఆ Bigg Boss audience Nagarjuna sir ఆ ఎపిసోడ్లో అలా కావాలని ఇమేజ్ పెంచుతున్నారు అంతే. అలా అని చెప్పి లేదని చెప్పను, నో డౌట్ మంచిదే ఉంది, అమాయకంగా ఉంటాడని తెలుసు, మంచి ఉండాలని ఉంది.
నాకు తెలిసి ఈ వీక్తో ఆహ్, SumanShetty గారి మొహానికి ఉన్న మాస్క్ తొలగిపోయిందేమో అని అనిపించింది నాకు.
అలా ఏం కాదులే కానీ కోపం
అంటే మాస్క్ అంటే ఏంటి, ఇప్పుడు దాకా సైలెంట్ గా ఉండి ఇలా ఇప్పుడు కోపము గాని అన్ని అన్ని బయట కనపడుతున్నాయి కదా.
కెప్టెన్ కెప్టెన్ అయ్యాడు కదా.
ఉమ్, అన్ని.
కానీ ఏంటంటే కొంత ఇమేజ్ని అయితే పెంచే కార్యక్రమం చేపట్టారు బీబీ వాళ్ళు, నో డౌట్.
అలాగే గౌరవ్ గురించి కూడా మా అంటే అక్కడ బ- ఒక బ్యానర్ ఉంది కదా, దాని మీద కూర్చొని ఒక్కొక్కటి గురించి మాట్లాడు. గౌరవ్ గురించి ఎలా అనుకో, గౌరవ్ వాడి మీద మిక్స్డ్ ఫీలింగ్స్ ఉండుంటాయి జనాలకి. ఆ అలా అని వీ- బాగా ఆడుతున్నాడు అనుకున్నా అనుకుంటున్నారు జనాలు కూడా, అనుకుంటారేమో. కానీ ఇలా కూడా అనుకుంటారు, ఏంటి వీడు ఇలా ఏంది ఇలా మాట్లాడుతున్నాడు వీడు, వీడి మాట వినలేకపోతున్నామని మనం అనుకుంటాం కదా. ఆ మాట కూడా వాడికి ప్లస్ అయి ఉండొచ్చు, ఆ మాట కూడా వాడికి సింపతి వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి immanuel చెప్తున్నాడు. ఆ ఇదే విషయం గౌరవ్ నిజమే కదా. చాలాసార్లు మనం అనుకున్నాం ఏంటి ఏంటి అసలు వాడు ఫస్ట్ రాంగ్ వచ్చిన తర్వాత ఈ అబ్బాయి మాట వినరే వినరేంటి వీళ్ళు అసలు, అబ్బాయి చెప్తుంటే ఏదో అనుకున్నాం. తర్వాత తర్వాత మనకు కూడా అర్థమైంది ఈ అబ్బాయి మాట మనం వినలేమని చెప్పేసి. నేను ఎగ్జాక్ట్గా ఏం జరిగిందో చెప్పా పొద్దున్న వీడియోలో. సరే, అలాగే ఇంకో విషయం కూడా మా- కళ్యాణ్ మాత్రం నాకు తెలిసి క్యాప్టెన్సీ టాస్క్ లోనే లేచింది వాడికి అని చెప్పేసి రీతు చెప్తుంది అనమాట. ఆ లేచింది, కావాలని లేపారు కూడా, కావాల్సిన వాళ్ళు లేపారు కూడా అని చెప్పేసి అని అంటది అనమాట. ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఏ ఎప్పుడు లేపినా ఎవరు లేపినా లేచాడు కదా, ఆ విషయం మీకు తెలిసింది కదా. నాకు తెలిసి చాలా చక్కగా డీకోడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా చాలా ఇదిగా ఇచ్చేసారు అనిపిస్తుంది. అలాగే మ- ఆ, వాళ్ళకి పాజిటివ్ అయింది Tanujaకి అనగానే immanuel ఒక మాట అంటాడు, నాకు కూడా పాజిటివే బట్ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఫీల్ అయ్యాను అట్లా, ఆ, నా- నా- నాకు అలా ఫీల్ వచ్చింది అని చెప్పేసి అని. అది కూడా Tanuja కాబట్టి, ఆ Tanuja కానీ నువ్వు కానీ ఉంటేనే ఆ ఫీల్ అవుతా నేను, వేరే వాళ్ళు ఉంటే ఆ మాత్రం కూడా ఫీల్ అయ్యేవాడిని కాదు అని చెప్పేసి అక్కడ గుడ్ అని చెప్పి నాకు కూడా గుడ్డే అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు immanuel అక్కడ. నాకు అన్ని అన్ని విధాలుగా అన్ని అన్ని రకాలుగానే బాగానే మాట్లాడుతున్నాడు, బాగానే అండర్స్టాండ్ చేసుకుంటున్నాడు. ఆ మళ్ళీ అబ్బాయి మీద ఎక్కడ ఏది పాజిటివ్ వస్తుందా ఏది నెగిటివ్ వస్తుందా కూడా ఆలోచించుకుంటున్నాడు immanuel. కరెక్ట్ క్లారిటీగా ఉన్నాడు.
అంటే కొద్దో గొప్ప రాక రాక మంచి, అంటే చాలా ప్లానింగ్తో అనగాని చాలా కసిగా వచ్చాడు, ఎట్లయినా గెలవాలి అన్న దీంతో వచ్చాడు. ఇప్పుడు దాకా వచ్చిన జబర్దస్త్ కంటెస్టెంట్తో ఎవరితో పోల్చుకున్నా కూడా is the best one, no doubt. ఇది ఆ సెండ్ మా ఆ ట్రెండ్ సెట్ చేశాడు. అంటే ఆట ఆడటమే కాదు, నవ్వించటమే కాదు, అది ఎమోషనే కాదు, మెచ్యూర్డ్గా ఉండటమే కాదు, అన్ని రకాల క్వాలిటీస్ తనలో ఉన్నాయి. గేమ్లో కూడా ఇచ్చి పడేస్తాడన్నమాట, నో డౌట్ అందులో. కానీ ఏంటంటే అది ఎలా ఉంటుంది, ఒక అందులో ఒక ఇది మాస్క్ ఉంటుంది. ఇప్పుడు ఆ మాస్క్ కొద్దిగా, ఎందుకని ఎక్కడైతే ఈ ఎలిమినేషన్స్, ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళ మాటలు, విన్నర్స్ ఎవరు అవుతున్నారు, ఎవరికి పాజిటివ్ ఉంది, ఎవరికి నెగిటివ్ ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకున్న తర్వాత ఏమైందంటే మనసులో ఒక చిన్న అలజడి స్టార్ట్ అయింది. ఈ అలజడి ఏం చేస్తుందంటే మనలో చిత్ర చిత్రమైన హావభావాలని, చిత్ర చిత్రమైన ఆలోచనలు బయట పెట్టిద్ది. అదే మనకు ఒక్కోసారి రియల్ కనపడిద్ది, ఒక్కోసారి ఫేక్ కనపడిద్ది, ఒక్కోసారి మాస్క్ తీసేసాడరా అనిపిస్తుంది. కానీ ఏదేమైనా ఎప్పటికీ కూడా ఈ సీజన్లో one of the best contestant అంటే మాత్రం ఇమాన్యువేలే, నో డౌట్. అందులో immanuel చాలా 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 ప్రోగ్రామ్ని రన్ చేశాడనే చెప్పాలి. అలానే సంజనా గారు మొదట్లో ఉన్నదాన్ని చాలా చిన్నగా చిన్న కొద్ది కొద్దిగా పోగొట్టుకుంటూ వచ్చారు. అంటే తనలో ఉన్న చిన్న ఫస్ట్లో ఫస్ట్లో చెప్పాను నేను మీకు, మొదటి మూడు వారాలు బాగు రెండు వారాలు బాగుంటుంది మనకి, తర్వాత ఆమె అదే కంటిన్యూ చేసినా మనకి నచ్చదు, అలానే ఉంటారని కూడా చెప్పలేమని. అట్లానే immanuel కూడా ఇక నుండి ఎలా ఉంటాడు అన్నది చాలా. ఇప్పుడు మొన్న మనకు కొద్ది చిన్న ట్రాక్ తప్పినట్టు అనిపించింది, దాన్ని దాన్ని ఇప్పుడు మళ్ళీ లైన్లో పెట్టుకుంటాడు అన్నమాట, ఆలోచిస్తున్నాడు ఇప్పుడు.
సంజన గారు కూడా గ్రాఫ్ చాలా పడిపోయింది. అది ఎట్లానా మరి మరి ఏమ చూడాలి మరి అట్లా.
అంటే సంజనా గారు సోలో ప్లేయర్ అయిపోయారు ఇప్పుడు అక్కడ. ఎందుకంటే సంజనా గారు ఒక్క immanuel తప్ప, మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, ఆ ఇప్పుడు మళ్ళీ అక్కడ ఒక సోలో ప్లేయర్గా వెళ్ళారు.
immanuel కూడా కావాలని ఈ వీక్ అంతా కూడా ఇచ్చేసాడు.
కానీ ఆమెలో ఉన్నది ఏంటంటే ఎంత ఎమోషనల్గా ఇదైనా ఆమె పడ్డరు, అంటే తగ్గరు, ఆమె రిటర్న్ రిటర్న్ సమాధానం చెప్తారు. కానీ ఎక్కడో కన్ఫ్యూజన్ అవుతున్నారు, ఆ ఎక్కడో మాటలు తడబడుతున్నాయి, అవి అవి మళ్ళీ ఒకసారి ట్రాక్లో పెట్టి వెళ్ళగలిగితే బాగుంటుంది అనమాట.
నాసా చెప్తారులేండి ఈ వారంలో, మా ఈ వీకెండ్. వచ్చిన వాళ్ళందరూ కూడా టాప్ ఫైవ్ అంటున్నారు. నేనైతే అసలు షాక్ అయిపోయాను. అసలు టాప్ ఫైవ్ ఏంటి, వచ్చిన వాళ్ళందరూ టాప్ ఫైవ్ టాప్ ఫైవ్ అని అంటున్నారు ఏంటి, నాకు అసలు అర్థం కాలేదు అని చెప్పేసి అన్నారు. ఎవరి గురించి?
రీతువా?
సుమన్ గురించి, SumanShetty గురించి. నాకు అసలు అర్థం కాలేదు. అంటే ఒక వ్యక్తి మంచోడు అంటే ఇంక అంతేనా, ఇంక మంచోడేనా? ఆ మంచోడన్నా పర్లేదు, టాప్ ఫైవ్ అనేటప్పుడు అసలు ఏంటా?
ఎవరు ఎవరు ఆ మాట అంది?
ఇమాన్యువలే వీళ్ళిద్దరు మాట డిస్కషన్ ఇదంతా.
అంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే జనరల్గా ఎలా ఉంటుందంటే అండి, లోపల చూసేవాడికి బయట నుంచి చూసేవాడికి రెండు తేడాలు ఉంటాయి. లోపల చూసేవాడు ఏం చేస్తాడంటే ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు టాస్క్లు బాగా ఆడుతున్నారు, ఎవరు ఫిజికల్గా బ్రహ్మాండంగా ఆడుతున్నారు, ఎవరు ఎక్కడో చోట మాట మాట్లాడుతున్నారు, ఎవరు కంటెంట్ ఇస్తున్నారు, ఎవరు ఎక్కువ స్క్రీన్ స్పేస్ వస్తుంది, ఇలాంటివి బాగా వాళ్ళు అనుకుంటారన్నమాట, ఇవి బాగా వెళ్తాయి అని.
ఆ వాళ్ళకి తెలుస్తుంది ఇంక దగ్గరగా, మనం ఏంటి బయట నుంచి చూస్తాము.
కానీ గొప్ప విషయం ఏంటంటే చూసేవాడికి ఏది పడితే అరిచేవాడుకో గొడవ పడేవాడు నచ్చడు. వాళ్ళలో ఎవడోడు కామ్ కూడా ఉంటాడు చూసారా, ఆ చూపు వాడి వైపు కూడా వెళ్ళిద్ది. అలానే ఎవరైతే బాగా గొంతుంది కదా అని గొంతు బాగా అరుస్తున్నారో, అందులో గొంతు లేని వాడిని మీద అరుస్తుంటారో వాళ్ళ మీద ఇంకా మంచి ఇమేజ్ ఏర్పడింది. అట్లానే బీబీ టీం కూడా ఈసారి కొద్దిగా ఓ చెయ్యేసింది అనమాట పనిలో పనిగా, అది ఆయనకి ఇమేజ్ అంతది పెంచింది. ఇంకోటి ఏంటంటే ఆయనలో ఎంకరేజ్మెంట్ కోసం, తనకు ఒక ఎంకరేజ్మెంట్ కోసం top five top five top five అంటాం అనమాట. సరే అన్నారు, మీకు నిజంగా అర్థం కాలేదు మీకు ఎందుకు ఏం జరుగుతుంది అని, మీకేం అర్థమైంది అసలు? ఆయన టాప్ ఫైవ్ ఎందుకు ఉంటున్నారు ఎందుకు పక్కన పెడితే, ఎందుకు అంటున్నారు అసలు, ఎందుకు అంటున్నారు ఒక ఆలోచన రావాలిగా.
మీ ఆట
ఎందుకు మనం మనం ఎలా వెళ్తున్నాము, ఆయనకి ఎందుకు అంటే ఆ ఎక్కడొచ్చిన డిఫరెన్స్ ఉండాలిగా, ఆ డిఫరెన్స్ని డీకోడ్ చేయాలన్నమాట. డీకోడ్ చేయాల్సిందే దాన్ని.
అది అర్థం కావట్లేదు డీకోడ్ చేయడానికి కూడా. అలాగే ఇంకో మాట కూడా అంటది రీతు అంటది అనమాట, ఫస్ట్లో ఉన్న first three weeks four weeks ఉన్న బాండింగ్కి ఈ లాస్ట్ టూ వీక్స్ ఉన్న బాండింగ్కి చాలా తేడా ఉంది ఇమె డిమాండ్ దగ్గర నుంచి. అలాగే వైల్డ్ కార్డ్ వచ్చిన ఫైర్ స్టోమ్స్ వచ్చిన కాడి నుంచి వాళ్ళు అలా అంటారు, వీళ్ళు బాండింగ్స్ అంటారు, మీరు ఎందుకు కలిసి ఉన్నారంటారు, కలిసి ఆడుతున్నాను అంటారు, అదంటారు ఇదంటారు, ఇవన్నీ ఇవన్నీ విన్నాడు. చెప్పిందన్నా మొత్తం వినటము, ఆ అబ్బాయి కొద్దిగా ఇదయ్యాడు అన్నట్టు చెప్తుంది రీతు. అప్పుడు immanuel అంటాడు, వచ్చిన వాళ్ళందరూ అదే చెప్తున్నారు, అలాగే బయట వచ్చిన వాళ్ళు మనం మన దివాళి దాంట్లో కూడా చెప్తున్నారు, మరి దూరంగా ఉండి చూడొచ్చు కదా, మీరు ఎందుకు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా, చెప్తున్నారు కదా, దూరంగా ఉండి చూడాల్సింది కదా, ఆ హాయ్ బాయ్ అలా అనుకుని ఉండాల్సింది కదా అంటే, మేము అలాగే అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు నాతో అని చెప్పేసి అంటదనమాట రీతు.
ఇక్కడే గేమ్ ఆడుతుంది రీతు కూడా గేమ్ ఆడేది ఇక్కడే. ఇప్పుడు వీళ్ళు వచ్చి చెప్పలా, నీకు ఫోన్ కాల్ అమ్మే చెప్పారు, నీకు నాకు సార్ చెప్పారు, ఆడియన్స్ చెప్పారు, ఇన్ని జరిగినా నీకు ఆ విషయం నీకు తెలుసు, ఎవరో చెప్పక్కర్లా. You know very well. ఒక కంటెంట్ కోసమే స్టార్ట్ అయింది రిలేషన్షిప్. ఒక చిన్నగా సపోర్ట్ కావాలి, ఆ సపోర్ట్కు కంటెంట్ యాడ్ అవ్వాలి, ఆ తర్వాత రియల్ ఎమోషన్గా ఏదో కొంత అటాచ్ అయ్యారు. ఇంత తెలిసినా కూడా కూర్చొని ఎవరి ఆట ఎందుకు ఆడతలేదు? Simple technique. ఇప్పటికి కూడా హెల్ప్ కోరుకుంటున్నావు అంటే నీకు డెమన్ హెల్ప్ చేయాలి అంటున్నావే తప్ప నీ వైపు నుండి డెమన్ హెల్ప్ ఎక్కడుంది? నీ వైపు నుండి కూడా కొంత ఉండాలి కదా, అబ్బాయిని పుష్ చేయాలి కదా, ఇంతమంది చెప్తున్నప్పుడు అబ్బాయిని ఎంకరేజ్ చేయాలి కదా. అదేమంటే ఫస్ట్లో నీ వల్లే నేనయ్యా, ఎప్పుడో జమానా నాటిది, ఆ జమానాలో నువ్వు చేశావన్న హెల్ప్ ఆ అబ్బాయి మొత్తం ఆటే కోల్పోయాడు.
అవును
వాస్తవంగా చెప్పాలంటే గీ రీతు అనే ఒక పేరు లేకపోతే డెమన్ విరగ విరివించుకుపడతాడు అందరి మీద. ఇప్పుడు ఏమవుతుంది, ఎక్కడో చోట ఆడుకుంటున్నారు అబ్బాయితో. సో అక్కడ రిలేషన్ని చాలా బ్యాలెన్స్డ్గా ఎలా చేయాలన్నది ఇంపార్టెంట్. అక్కడ ఆ అబ్బాయి కూడా వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళ వాళ్ళందరి మాటల్ని వేరేగా విన్నాడు, స్ట్రాటజీగా వినలా. వీళ్ళందరూ స్ట్రాటజీ చేస్తున్నారన్న విషయం అర్థం కాల. ఎందుకంటే నీ సపోర్ట్ దూరం చేయాలి రీతుకి అంతే, నువ్వు టార్గెట్ కాదు అసలు, రీతు టార్గెట్.
అవును అవును అబ్బాయికి అర్థమైంది,
రీతుని ఎదుర్కోలేము మనము, రీతుని దా రీతుని దాటి వెళ్ళాలంటే నీ సపోర్ట్ పక్కకు పెడితే తప్ప మేము రీతుని దాటలేము అని నిన్ను బయట ఆడడానికి ట్రై చేశారు అంతే తప్ప నీ మీద స్పెషల్గా ఏదో ఈ మంచో నీకేదో చెడు మంచి చేయాలనో నువ్వేదో చెడిపోతున్నావు అని ఆయేషా కానీ లేకపోతే రమ్య కానీ అదే మాధురి గారు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే రీతు నీకు దూరం చేయడానికే ఎంత ఇబ్బంది లేదు, రీతుకు నీకున్న సపోర్ట్ దూరం చేయాలి.
అబ్బాయికి అర్థమైంది. అలాగే immanuel అంటాడు, Tanuja కి ఫుల్ గుడ్డుగా వెళ్ళిపోయింది కదా, అసలు ఎలా వెళ్ళిందో అసలు అర్థమే కావటం లేదు నాకు అని చెప్పేసి అంటాడు immanuel. అప్పుడు రీతు అంటది, ఏముంది ఫస్ట్ అంతా నాన్న నాన్న, తర్వాత నీతో కామెడీ అలా అలా వెళ్ళిపోయి ఉంటుంది, అట్లా ఇంకా అది అదే కదా పాజిటివ్ అవ్వటానికి అని చెప్పి చెప్పి నేనే చాలా మందిని దగ్గరుండి లేపాను నాకు తెలుసు ఆ విషయము అని చెప్పేసి అంటాడు.
ఇక్కడ తప్పే.
ఎవరు? immanuel.
అది తప్పు. నమస్తే లేదు. ఇద్దరిది తప్పే అక్కడ. ఎవరి ఇండివిడ్యువాలిటీ వాళ్ళది. ఇప్పుడు తనూజాకి నీ వల్ల ఉపయోగపడిందా అంటే, Tanuja వల్ల నీకు కామెడీ జనరేట్ అయింది. మీరిద్దరు కలిసి కాంబినేషన్ చేశారు. అది మీరిద్దరి మధ్య ఒక ట్యూన్ అయింది. జనాలకి ఆడియన్స్‌కి నచ్చింది. అది నంబర్ వన్. తనూజాకి Bharani యాడ్ అయ్యాడు. Bharani, Tanuja యాడ్ అయినప్పుడు నువ్వు ఎంటర్ అయ్యావు లోపలికి. ఏమని అల్లుడు, అల్లుడు, అల్లుడు అని చెప్పి ఒక కంటెంట్ క్రియేట్ కోసం, ఒక ఫన్ కోసం చేశారు. అది కూడా చాలా క్యూట్‌గా రన్ అయ్యింది. తర్వాత దివ్య వచ్చింది. అది అది ఒక బిల్డింగ్ రిలేషన్. అది వాళ్ళ వాళ్ళ మధ్య జరిగింది.
ఆ అమ్మాయికి మీరు మహా మీరు అనుకున్నా గానీ, ఆ అమ్మాయికి ఆ టైంలో ఉన్న పాజిటివ్‌నెస్‌కి, ఈ టైంలో ఉన్న పాజిటివ్‌నెస్ తేడా ఉంది గదా!
ఆ! ఆ! ఇప్పుడు అదే అంటున్నా. కారణం ఏందంటే చెప్తాను అదే దానికి. ఇప్పుడు రీతు ఏమంటుంది ఫస్ట్‌లో నాన్న, నాన్న నువ్వు ఫస్ట్ నుంచి కూడా డెమన్, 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 డెమనే అన్నావు కదా! ఇప్పటికే అదే అంటున్నావు కదా!
ఆహా! ఇప్పుడు అలా అనింది కాబట్టే ఈరోజు ఏమైంది?
అక్కడ ఆహ్, హ్మ్. అక్కడ వాళ్ళకి ఎందుకు ఇమేజ్ వచ్చిందంటే నిజం చెప్పాలంటే అక్కడ నాన్న, నాన్న అని రావటం గాని, లేకపోతే నీతో ఉన్న క్యూట్‌నెస్ గాని, తర్వాత ఆ రూమ్‌లో అక్కడ కొద్దో గొప్ప కళ్యాణ్ గాని, ఈ ఇష్యూ అన్నది ఆ అమ్మాయి పేరు అన్నది వచ్చింది. వాటిలో ఎక్కడో అమ్మాయిలో ఉన్న ఒక మంచి అంటే ఒక స్టెబిలిటీ మెయింటైన్ చేసింది. అమ్మాయి ఎక్కడ బోర్డర్ దాటకుండా ఒక లెవెల్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చింది. ఒక పాజిటివ్ ఇంప్రెషన్ వచ్చింది. తర్వాత తర్వాత ఏమైందంటే ఎప్పుడు ఇమేజ్ పెరిగిందంటే దివ్య అడుగు పెడతాం తనూజాకి బెనిఫిట్ అయింది. కారణం ఏంటంటే ఎప్పుడైతే తను ఆ Bharani గారికి దూరంగా వెళ్తే, ఎమోషన్‌గా దూరంగా వెళ్తుందో కథంతా ముగ్గురు చుట్టూ తిరిగిందనమాట. కథంతా ముగ్గురు తిరిగేసరికి ఏంటంటే దివ్య వచ్చింది, తనూజని దూరం చేశాడు Bharani.
అది.
ఆ అక్కడ పట్టుకున్న అక్కడ జనకి బాగా ఎసెట్ అయింది. ఆ తర్వాత ఏమైంది?
ఇక్కడ కొద్దిగా డీకోడ్ చేయడం తేడా పడ్డాడు.
ఆ! అక్కడ తేడా వచ్చింది. తర్వాత జనాలందరూ ఏం చేశారు, ఇంకా ఈ ముగ్గురు గురించి మాట్లాడడమే మొదలుపెట్టారు.
అవును.
అక్కడి నుంచి ఇంకొంత వేరే టర్న్ తీసుకొని Tanuja కళ్యాణ్, Tanuja కళ్యాణ్, Tanuja కళ్యాణ్ అని చెప్పేసి ఆ అమ్మాయిని భయంకరంగా ఇచ్చేశారు. అది సంజనా గారు కావచ్చు, లేకపోతే ఇటుపక్క WildCardEntries కావచ్చు, నిన్న కాక రమ్య కావచ్చు, వీళ్ళు మొత్తం నిద్రపోతున్న ఫ్యాన్స్‌ని తట్టి లేపి నెత్తిన కూర్చోబెట్టుకున్నారు.
తట్టి లేపారు.
ఏం లేదు ఇక్కడ. ఇమేజ్ పెంచింది ఎవరయ్యా అంటే జన వాళ్ళే. వాళ్ళ వాళ్ళ గోతు వాళ్ళు తవ్వుకున్న గోతులో వాళ్ళే పడ్డారు. జనరల్‌గా అయితే ఇప్పటికి కూడా ఈ మొన్న రమ్య ఇష్యూ అయ్యేదాకా కూడా Tanuja ఫ్యాన్స్ యాక్టివ్‌గా లేరు. మొన్న లేచారు. అంటే ఎలాగంటే నిద్ర లేపారన్నమాట. లే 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 అని. వాళ్ళు లేచి అలా కూర్చున్నారు ప్రస్తుతానికి.
తర్వాత ఈ అమ్మాయి ఈ మాట కూడా అంటది. ఎవరు? రీతు. ఆహ్, ఫస్ట్ వీక్‌లో చాలా మార్పులు, చాలా ఇది జరిగినియిరా. ఆహ్, అసలు నేను అసలు ఆ అమ్మాయికి నాకసలు పడదు. అలాంటిది ఆ అమ్మాయి నేను బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాము. అలాగే వ Bharani గారితో గాని, ఇట్లా ఇలా ఆహ్, కళ్యాణ్‌తో గాని ఇలా ఇవన్నీ జరిగేటప్పటికి ఎక్కడో చోట నీకు దూరం అవుతా వచ్చింది అమ్మాయి. నీ నుంచి కొంచెం వే వేరవుతా వచ్చింది. అక్కడే తేడా పడింది మీ ఇద్దరి మధ్య అని చెప్తది.
ఇక్కడ ఎంత జరిగినా Tanuja విన్నింగ్‌కి దగ్గరగా ఉన్నది, అబ్బో! విన్నర్ అయిపోతుందని ఏమీ లేదు. నో డౌట్ అది. ఇంకా చాలా చాలా జరుగుతాయి ఇంకా. ఇప్పుడు చూసారుగా ఎంత ఇమేజ్ పెరిగినా కూడా నెగెటివ్ కూడా స్టార్ట్ అయింది. తనలో చిన్న ఫ్రస్ట్రేషనో, మాటలో ఇవన్నీ వస్తున్నాయి. అవి కూడా మనం తె- తెలుసుకొని మళ్ళీ ఇంకో ట్రాక్‌లోకి వెళ్ళాలి. ఇక్కడ ఒకటే, ఎందుకు Bharani గారు దూరం అయ్యారు? ఎందుకు immanuel దూరం అయ్యాడంటే సేమ్ దీనికి ఆది పునాది ఎప్పుడు పడిందంటే రెండవసారి అంటే సేఫ్ జోన్, డేంజర్ జోన్లో నుంచి సేఫ్ జోన్లోకి నువ్వు తీసుకొని వచ్చావు ఎవరిని? కళ్యాణ్. అది ఓకే, వెల్ అండ్ గుడ్. మళ్ళీ కెప్టెన్సీ చేయడానికి కూడా నువ్వు మళ్ళీ కళ్యాణ్కి హెల్ప్ చేసావు. అక్కడ స్టార్ట్ అయింది. ఎందుకని ఏం జరుగుతుంది, ఈ అమ్మాయి ఏం చేస్తుంది అసలు, మనకి నష్టం కదా, ఆ అబ్బాయిని స్ట్రాంగ్ చేస్తే ఈ నష్టం ఎవరికి, మనకి కదా, అతనికి ఇమ్యూనిటీ తీసుకొచ్చి పెడుతుంది ఏంది. అక్కడే కళ్యాణ్కి కూడా మంచి ఇమేజ్ వచ్చింది ఈ అమ్మాయి మీద.
అవును.
అక్కడ అందరికీ అందరికి అర్థం కాలే ఈ అమ్మాయి ఆట ఏందో. అప్పుడు ఏమనుకున్నారంటే వీళ్ళందరూ ఈ అమ్మాయి కంప్లీట్గా వాళ్ళ ట్రాప్లో పడిపోయింది, కళ్యాణ్ ట్రాప్లో పడిపోయింది. అక్కడ నుంచి కళ్యాణ్ Tanuja, కళ్యాణ్ Tanuja ట్యాగ్లను పుట్టిందే ఆ పదం దగ్గర నుంచి.
ఆ పదం నుంచి ఆడ నుంచి ఇంకా గ్రాఫ్ పెరగడానికి Tanuja కారణం ఆ పాయింట్ నుంచే. సో అలా జరిగిందనమాట. తర్వాత మళ్ళీ మామూలుగా వాళ్ళ డిస్కషన్ అయిపోయింది, వాళ్ళు లోపలికి వచ్చేసారు. ఆ రోజు జింజర్ వాటర్ తాగుతున్నాడు గౌరవ్. ఇక్కడ గౌరవ్ తాగుతుంటే జింజర్ అయిపోతుంది, రోజు నువ్వు తాగుతున్నావు అది లిమిటెడ్గా వస్తుంది కదా అని చెప్పేసి మాధురి గారు. అక్కడ మాధురి గారికి ఎందుకు కోపం వచ్చిందని అంటే, ఆ అమ్మాయి ఒక టమాటా తీసుకుంటేనే నా వ- వ- ఇచ్చేసాడు, నాలుగు సార్లు చెప్పాడు వద్దు తీసుకోవద్దని గట్టిగా చెప్పాడు, మరి నువ్వు రోజు జింజర్ తీసుకుంటున్నావు ఎక్కడంటే. ఇక్కడ గౌరవ్లో ఇంకో పదం ఏంద, ఇంకో మాట ఏంటంటే, అబ్బాయి నేను క్యాప్టెన్ని, నేను ఏదైనా చేయొచ్చు, నేను ఏదైనా తినొచ్చు, నేను ఏదైనా ఇచ్చేయచ్చు అని చెప్పి అనుకుంటున్నాడు. ఒక్కో ఒక్కో పాయింట్లో ఒక్కో పాయింట్లో చాలా బాగా ఆలోచిస్తాడు అందరి గురించి, వాళ్ళకి కావాలా వీళ్ళకి కావాలా వీళ్ళకి హెల్త్ బాగాలేదని ఇలా ఆలోచిస్తాడు. ఒక్కోసారి అంటే తన గురించి తను ముందు ఆలోచించుకుంటాడు. ఎందుకు మిగతా వాళ్ళకి ఆపేమని చెప్పిన విషయాన్ని కూడా ఈ అబ్బాయి అది ఆటోమేటిక్గా నేను క్యాప్టెన్ నేను చేయొచ్చు అని అనే ఆలోచన వస్తుంది. కానీ ఇక్కడ చేసుకోవడంలో తప్పు లేదు, కానీ అమ్మాయికి కూడా అడిగినప్పుడు కనుక ఇచ్చున్నట్టయితే అది వేరే రకంగా ఉండేది, బాగుండేదేమో అని అనిపించింది.
ఒకటి తనకి ఇది ఉంది, నా నా మాట వినాలి అని ఉంది. మిగతా వాళ్ళు వాళ్ళు కూడా అంతే బిహేవ్ చేస్తారు. కెప్టెను అనే ఒక దీన్ని చూపించట్లా ఈ సీజన్లో. రైట్ ఫ్రమ్ ఇప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అంతే, ఎవ్వరు కెప్టెన్ని రెస్పెక్ట్ చేయలే, మొత్తం అందరు ఎదిరించిన వాళ్ళే ప్రతి సీజన్లో, ఈ ప్రతి సారీ కెప్టెన్సీలో.
మొత్తం అలాగే చేశారు. అవును.
ఇక్కడ
అలాగే సంజన నా నిద్రపోవడానికి వెళ్తున్నప్పుడు గుడ్ నైట్ అని చెప్పేసి మాధురి వెళ్తా, నేను పక్కనంతా క్లియర్ చేశాను అది అంటే, ఆ సరే I want to hug you అని చెప్పేసి సంజన మాధురిగా చెప్తారన్నమాట. ఎదురుగా దివ్య అను Tanuja కూర్చొని ఉంటారు. ఇలా పెట్టుకొని ఇలా నవ్వుతా ఉంటారు, ఈ అమ్మాయి చూస్తుందా లేదా అని చెప్పేసి. అలా Tanuja చూస్తా ఉండంగానే నవ్వుతుంది అనమాట. నీకు అసలు సిగ్గు లేదు అసలు, మరి నా పక్క ఎందుకు వచ్చి పండుకుంటావు, ఆడికే వెళ్ళి పండుకోవచ్చు కదా, నా దగ్గరికి ఎందుకు వచ్చి పండుకుంటావు అని చెప్పి.
ఎవరికి ఇస్తుంది Hug?
I want to hug you అని చెప్పేసి అంటది, కానీ ఇవ్వదు హగ్గు, నేను వచ్చి పండుకోవడానికి సంజన గారికి.
ఎవరికి? ఓకే, సంజనా గారితో మాట్లాడుతుందని చెప్పి Tanuja అలిగిందా?
అడగడం కాదు, ఇలా ఇలా మా- మాధురి ఇలా ఇలా పెట్టింది, అమ్మాయి వెళ్ళిపోయింది, సంజన వెళ్ళిపోయిన తర్వాత Tanuja చూస్తున్నా చూసింది, నీకు అసలు సిగ్గు లేదు, కావాలి అక్కడే పండుకోవచ్చు కదా, నువ్వెందుకు నా దగ్గరకు వచ్చి అడతావు మళ్ళీ అని చెప్పేసి అనమాట.
<laughs>
వాళ్ళకి ఫుల్గా తేడా పడిపోయింది ఆ సంజనాకి బ- అలాగే Tanuja కి, దివ్యాకి.
అంటే ఎక్కడ వచ్చిందంటే మొన్న నిఖిల్ దగ్గర విషయం మాట్లాడిన దగ్గర నుంచి, నిఖిల్ నువ్వు నిఖిల్ వదిలేస్తే నిన్ను నిఖిల్ దగ్గర అయితే నువ్వు వదిలేసావు అని ఒక మాట గట్టిగానే తీసుకుంది Tanuja. కానీ అంతగా ఎక్కువగా పట్టించుకోవాల్సిన అవసరం లేదేమో అనిపించింది తర్వాత. ఆ క్షణానికి అది ఓకే, అర్థమైంది ఆడపిల్ల అలా అనకూడదు అని. కానీ అమ్మాయిని చాలా ఫాస్ట్గా అన్నారు వెంటనే. ఇప్పుడు అమ్మాయికి ఇమేజ్ పెట్టడానికి కూడా ఒక రకమైన ఇమేజ్ రావడానికి కారణం ఏంటంటే ఇదే కారణం. వచ్చినోళ్ళు అదే మాట, ఉన్నోళ్ళు అదే మాట. ఆ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాట్లాడేసరికి ఏమవుతుంది నాలుగు ఎక్కడో చోట. కానీ ఆ అమ్మాయి కూడా ఏంటంటే కొంత ఎక్కడో ఆట ఆడే క్రమంలో అది కొంత ఎక్కడో నెగిటివ్ నెగిటివ్ అంటే ఏంటంటే ఎక్కడో తొందర తొందర మాట ఇన్ఫ్లుయెన్స్ చేయటం, మ్యానిపులేట్ చేయటం, ఆటలో ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోనే కొన్ని బంధాలు.
మాట.
Bharani వెళ్ళిపోయిన దగ్గర నుంచి తను ఏం చేసినా ఎమోషన్లో ఎక్కడో ప్లానింగ్ ఉంది అంతే. ఒక్క Bharani గారితో మాత్రం క్లియర్గా తన రియల్ ఎమోషన్ ఉంది. ఆయన బయటకు పడిన దగ్గర నుంచి ఇంకా తన మైండ్ గేమ్ ఆట ఆడిస్తుంది, నో డౌట్.
అలాగే immanuel ఒక మాట అంటారు, అందరిని నేను తలుచుకుంటూ ఉంటాను. ఫస్ట్ వీక్ ఎవరు వెళ్ళారో ఫస్ట్ వీక్ నుంచి కూడా వెళ్ళిన సెకండ్ వీక్ ఎవరు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా నేను గుర్తుపెట్టుకొని నేను రోజు ఏదో విషయంలో తలుచుకుంటూనే ఉంటాను అని చెప్పేసి మిగతా అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఎవరికి సాయికి కళ్యాణ్కి వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి కెమెరా తిప్పేసేశారు. సో తర్వాత రీతు వాళ్ళ డాడీని గుర్తు చేసుకొని, నా the only men who understand me, అంటే బాగా నన్ను అర్థం చేసుకునే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా డాడీయే. నన్ను నేను కోపం వచ్చినా అలిగినా, నేను ఎలా అలిగినా, నేను ఎందుకు అలిగానా, నేను ఎందుకు తినలేదు, నేను ఎందుకు ఇంత ఫ్రస్ట్రేట్, అన్ని అన్నింటినీ కూడా అండర్స్టాండ్ చేసుకునే ఒక వ్యక్తి ఎవరు ఉన్నారంటే మా డాడీయే. ఏదో డ్రెస్ వేసుకున్నది అనమాట. ఈ డ్రెస్ కొనుక్కున్నప్పుడు మా డాడీ కోఆర్డ్ సెట్ తీసుకున్నాను, ఇలా వేసుకో ఇలా వేసుకో అని చెప్పాను. ఆ రోజు వేసుకుని మేము ఫోటో దిగాము, అదే మా ఇద్దరికి లాస్ట్ ఫోటో అయిపోయింది. ఆ తర్వాత మా డాడీ లేరు అని చెప్పేసి చెప్పుకొని డెమోన్కి జస్ట్ అలా చెప్పుకుంటా ఉంటది అనమాట, బాధపడతా ఉంటది అనమాట. తర్వాత సాయి అను immanuel కూర్చొని మాట్లాడుకుందాం అనుకుంటారు. పక్కన ఎవరు రాము ఉంటారు అనమాట. సాయి అంటాడు, అక్కడ ఆయిష ఒక్కతే కూర్చొని ఉంది, పిలుస్తుందంటే ఎల్రా పో అని చెప్పేసి రాముకు చెప్తాడు అనమాట. అప్పుడు రాము అంటాడు, ఎందుకయ్యా మీరు మాట్లాడుకోవాలి, నువ్వు పక్కకు పో అంటే వెళ్ళిపోతా కదా, ఎందుకు నాకు పాపం ఎందుకనో నాకు ఒక్కోసారి ఏమో అబ్బాయిని చూస్తే జాలేస్తుంది, ఒక్కోసారి ఏమో ఏంటి అబ్బాయి ఇంత విచిత్రంగా మాట్లాడతాడేమో అని ఒక కోపం వస్తుంది. ఈ రెండు సార్లు నుంచి ఈ అబ్బాయిని ఎవరు కూర్చున్నా నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని అంటున్నారు. అది ఎక్కడ పద్ధతి, అది ఎక్కడ కరెక్ట్? ఈ అబ్బాయి కూడా ఎవరైనా మాట్లాడుకుంటే వెళ్ళి కూర్చోకుండా సైలెంట్గా ఉన్నట్టయితే ఈ అబ్బాయి కూడా వాల్యూ పెరిగేది కదా. ఈ అబ్బాయికి ఏంటంటే ఎవరైనా మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటున్నారని వినాలని ఆతృత ఎక్కువ. అలా ఈ అబ్బాయిని మొన్న Tanuja కూడా అలాగే వీడు వచ్చాడు రా బాబు మాట్లాడకుండా మధ్యలో వచ్చి కూర్చున్నాడని ఆ అబ్బాయిని ఎదిరించుకుని వెళ్ళిపోయింది. ఈరోజు సాయి ఎదిరించుకోలేదు కానీ వెళ్ళరా అయ్యా ఒకసారి అంటే ఎందుకయ్యా వెళ్ళి వెళ్ళి వెళ్ళమని చెప్పొచ్చు కదా, ఎందుకు ఇన్ని బాధలు మీకు అని చెప్పేసి ఇచ్చేస్తాడు. నా ఎక్కడో కొద్దిగా చివుక్కుమంది, ఎందుకు అందరూ రామునే వెళ్ళమంటున్నారు అని చెప్పేసి బాధ వేసింది అనమాట. సో అదండి ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. అందరు నిద్రపోయారు, శుభ్రంగా మనం కూడా నిద్రపోదాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.